నమస్తే, welcome to B nine news. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి రెండు లక్షల రుణమాఫీ పథకం పట్టా పుస్తకం కలిగిన రైతులందరికీ అమలు చేయాలని అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం ఆధ్వర్యంలో ఎస్బీఐ ముక్తల్ దగ్గర ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీని చేపడతామని వాగ్దానం ఇచ్చి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల రుణమాఫీని మూడు విడతలుగా చేపట్టిందని అన్నారు. మొదటి విడతలో లిస్టులలో పేర్లు వచ్చిన రైతుల బ్యాంకు ఖాతాల్లో నేటికి డబ్బులు జమ కావడం లేదని అన్నారు. ఖరీఫ్ సీజన్ లో రైతులు పంటలు పండించుకునే టైంలో బ్యాంకుల చుట్టూ తిరుగుతూ అటు పంటలు నాశనం చేసుకునే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందని ధ్వజమెత్తారు. పట్టాదారు పాసు పుస్తకం ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీని వర్తింపజేయాలని కోరారు. రేషన్ కార్డు కుటుంబ నిర్ధారణను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ఆన్లైన్ తప్పుల పేరుతో బ్యాంకు ఖాతాలు ఆగిపోయినాయని నేపంతో నారాయణపేట జిల్లాలో పదివేల ఖాతాల్లో రుణమాఫీ పైకం జమ కాలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు సంజీవ, బాలకృష్ణ, శివ, ఆమ్రేష్, పోగుల మల్లప్ప, అశోక్, ఆసప్ప, ఎల్లమ్మ, మల్లమ్మ తదితరులు పాల్గొన్నారు.
రైతుకు రుణమాఫీ ఎక్కడ కూడా కాలేదు. కాలేదంటే రేషన్ కార్డు లింకు పెట్టిండు, లేదా కుటుంబ సర్వే లింకు పెట్టిండు, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి ఈరోజు రుణమాఫీ చేసిండంటే దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తానంటే పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రమే బ్యాంకులో వేసిండు. మేము వేసినాం కదా అని మాట్లాడిండు. కానీ ఎక్కడ కూడా రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు ఎక్కడ కూడా మాఫీ కాలేదు. లేదా పాత రుణాలు ఏవైతే ఉన్నావో రెన్యువల్ చేయలేదు, అవి కూడా లింకు పెట్టి, లేదా రేషన్ కార్డు లింకు పెట్టి, లేదా కుటుంబ కుటుంబం ఉన్నటువంటి సర్వే ప్రకారంగా రకరకాల పేరుతోటి దాదాపు పదిహేను లక్షల మంది రైతులకు ఈ రోజు కూడా ఖాతాలో ఎక్కడ కూడా రుణమాఫీ కాలేదు. కాబట్టి ఇవి ఎలాంటి షరతులు లేకుండా నీకు ఏం చెప్పినావు, నువ్వు ఓట్ల ఎలక్షన్ల ముందు ముందు ఏం చెప్పినావు అంటే రెండు లక్షల రూపాయలు ఎలాంటి షరతులు లేకుండా నేను రుణమాఫీ చేస్తానని మాట్లాడావు. కానీ ఈ రోజు మాత్రము లింకులు పెట్టి రకరకాలుగా ఇబ్బందులు పెట్టి ఎక్కడ కూడా రుణమాఫీ కాలేదనేది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు రైతు పండిస్తేనే ఈ దేశంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. కేసీఆర్ వచ్చి పది సంవత్సరాలైనా రైతుకి ఎక్కడ న్యాయం చేయలేదు. కాబట్టి మేము వచ్చి రైతుకు న్యాయం చేస్తామని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇక్కడనే ఉన్నటువంటి ఇక్కడనే ఇక్కడనే బహిరంగ సభలో మీటింగ్ లో మాట్లాడి రెండు లక్షల రూపాయలు మీరు ఎవరు కట్టకండి, ఎవరు ఏం చేయకండి, నేను వచ్చిన తర్వాత ఎమ్మనే మీకు రెండు లక్షల రుణం మాఫీ చేస్తున్నాడు. ఎక్కడ కూడా కాలేదు. చిన్న సన్న రైతులు కూడా ఉన్నటువంటి కట్టలేని వాళ్ళు ఉంటారు, గోల్డ్లో పడినటువంటి వాళ్ళు కూడా ఉన్నాయి, కట్టలేని పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళవి కూడా లెక్కలో తీసుకోలేదు. రేషన్ కార్డు లింకు లేకుండా ఉన్నటువంటి వాళ్ళ రైతులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకోలేదు. దాదాపు ఇట్లా చూసుకుంటే కూడా పదిహేను లక్షల మంది రైతులకు ఈ రోజు కూడా రైతుల్లో ఏమాత్రం డబ్బులు పడలేదు. ఏమని మాట్లాడుతుంటే, ఏమని బ్యాంకులో ఏమని ఎందుకు మాట్లాడాలంటే మేము మా చేతిలో ఏం లేదని బ్యాంకు వాళ్ళు అంటున్నారు. కానీ ఇదంతా ప్రభుత్వం ఏం చెప్తే అది మేము చేస్తాం, మా చేతిలో ఏం లేదని మాట్లాడుతున్నారు. బ్యాంకు దగ్గరికి వస్తేనేమో గోల్డ్లో పడ్డది, లేదా రుణమాఫీ అయితే కూడా బ్యాంకులో డబ్బు లేనటువంటి పరిస్థితి ఉంది.
డబ్బులు ఎందుకు రాలేదంటే మీరు ఓడల పడిందని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రకరకాలుగా ఇబ్బందులు పెట్టి రైతులను మోసం చేసేటటువంటి పరిస్థితి ఉంది. మళ్ళా సంవత్సరం గడిచిపోతుంది, ఇట్లా కాలయాపన చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఏది ఏమైనా రెండు లక్షల రూపాయలు తక్షణమే మాఫీ చేయాలి. ఓల్డ్లో పెట్టినటువంటి ఏవైతే ఖాతాలను దాన్ని బేషరతుగా తెలిసి రైతులకు ఎమ్మనే రుణాలు మాఫీ చేసి ఆ రుణ వాళ్ళకి ఏవైతే ఖాతాలు ఉన్నాయో వాళ్ళ డబ్బులు ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని మేము బ్యాంకు అని కూడా కోరుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా బ్యాంకు అధికారులు కానీ బ్యాంకు మేనేజర్లు కానీ ఏవైతే ఓల్డ్లో పెట్టినటువంటి ఖాతాలు ఉన్నావో అవి తక్షణమే తెరిచి వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేయాలని మేము బ్యాంకు వారిని కూడా కోరుతున్నాము. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఏది ఏమైనా రెండు లక్షల రూపాయలు మాఫీ చేయాలి, ఓల్డ్లో ఉన్నటువంటి ఖాతాల్ని తెరవాలి. ఏదైనా రేషన్ కార్డు లింకు పెట్టుకోని ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు ఖాతాలు ఉన్నావో నీకు రేషన్ కార్డే ఒక్కటే ఉంది కాబట్టి ముగ్గురు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు అని మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా రైతులే, రైతులు కాబట్టి రేషన్ కార్డు లేకుండా బేషరతుగా ఏ రైతు ఉందో పట్ట పాస్బుక్ ఉందో ఆ పట్ట పాస్బుక్ ఉన్నటువంటి రైతు ఏదైతే రుణం తీసుకున్నారో అది ఖచ్చితంగా మాఫీ చేయాలి. నీవు రేషన్ కార్డు లింకు పెట్టి, రేషన్ కార్డు అంటే పదిహేను ఇరవై సంవత్సరాలు అయింది, ఈ రోజు రేషన్ కార్డు లేదు. నలుగురు అన్నదమ్ములు ఉంటే వాళ్ళ కుటుంబాలు అసలై ఈ రోజు అదే రేషన్ కార్డే ఉంది. వాళ్ళు బా వాళ్ళ వాళ్ళ పిల్లలు పిల్లలు పెద్దగా అయ్యి ఈ రోజుకున్నా కూడా రేషన్ కార్డు ఎక్కడ కూడా చేయలేదు. కాబట్టి అది కూడా ఆలోచన చేయకుండా ఎక్కడైతే పాస్బుక్ నుండి రుణం తీసుకున్నారో ఆ పాస్బుక్ మీద ఉన్నటువంటి రుణాన్ని పరిశీలన చేసి వారి ప్రత్యేకంగా ఈ రుణం మాఫీ చేయాలి.